హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara. Welcome to real soldier. ఎవరైతే ఆంధ్ర తెలంగాణలోని సిన్సియర్గా జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళందరి కోసం నేను ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చాను అనమాట. కేవలం మన ఫాలోవర్స్కి మాత్రమే. ఎవరైతే రైల్వే కావాలనుకున్నారో రైల్వే వాళ్ళకి ఆరు లక్షలు, ఆర్మీకి అయితే త్రీ ల్యాక్స్, నావీకి అయితే ఫోర్ పాయింట్ ఫైవ్, ఎయిర్ ఫోర్స్కి అయితే ఫోర్ ల్యాక్స్ అనమాట. స్టీల్ ప్లాంట్ కావాలంటే ఎనిమిది లక్షలు అనమాట. నమ్మకం ఉంటేనే నమ్మకం ఉంటేనే మీరు అనేది కట్టండి. ఆంధ్ర తెలంగాణలో జాబ్ చేసిన వాళ్ళకి పక్కా ఇది అనేది ఒక బంపర్ ఆఫర్. ఆర్మీ కానీ, నావీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, రైల్వే కానీ వాళ్ళందరి కోసం ఒక బంపర్ ఆఫర్ అయితే తీసుకొచ్చాను. జాబ్ కావాలంటే ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఈవెంట్స్ లేవు, ఎటువంటి మెడికల్ లేదు. డైరెక్ట్గా జాబ్ వచ్చిన తర్వాతనే డబ్బులు ఇవ్వండి, ఓకేనా? బంపర్ ఆఫర్ పోతే మళ్ళీ రాదు. నమ్మకం ఉంటేనే జాయిన్ అవ్వండి, లేదంటే లేదు. కాల్ లెటర్ వచ్చిన తర్వాతనే మీరు నాకు అనేది డబ్బులు అయితే కట్టండి, ఓకేనా? ఎటువంటి ముందుగా అయితే ఎటువంటి డబ్బులు కూడా తీసుకోను. డైరెక్ట్గా కాల్ లెటర్ మీ ఇంటికే వస్తుంది. డబ్బులు మీరు ముందే కట్టాల్సిన అవసరం కూడా లేదు. కాల్ లెటర్ వచ్చిన తర్వాతే జాయిన్ అవ్వండి మాత్రమే. ఇది ఒక మళ్ళీ మంచి ఒక మంచి అవకాశం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అర్థం చేసుకోండి, ఓకేనా? లక్షల్లో డబ్బులు కోల్పోతున్న నిరుద్యోగ యువత ఇలా ఊరికనే కాదు, లక్షల్లో ఆల్రెడీ జరిగింది అది ఆల్రెడీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ ఒక యాభై వేలకి నాకు అనేది ఆఫర్ వచ్చిందనమాట. నేను, మా తమ్ముడు, మా అన్నయ్య ముగ్గురికి కలిపి యాభై వేలు యాభై వేలు నేను రెండు వేల పదిహేడులో ఫస్ట్ ఒక అతను అన్నాడు అనమాట. మా పక్క ఊరు అతను అతను ఫస్ట్ ఆఫర్ చేశాడనమాట. ఇంకా డిగ్రీ కూడా కంప్లీట్ అవ్వలేదా, ఏం పర్వాలేదు నేను తీసుకెళ్ళిపోతాను, డిగ్రీ మీదే జాబ్ అంటాడు, ఏం పర్వాలేదు అంటాడు. అప్లై చేయలేదంటే నువ్వు అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదు, నేను అప్లై చేసుకుని నేను పెట్టుకుంటాను వాడు. ఇలా మనం వెయిట్ చేస్తామంటే డైరెక్ట్గా ఒక మాఫియాలోకి వెళ్ళిపోతాం అనమాట. మాఫియా అందరూ మనకి ఏం చేస్తుంది, మనకి అట్రాక్ట్గా మనకి ఏటి కనిపిస్తుంది, ఆడు ముప్పై వేలు నెలకి జీతం ఇప్పిస్తాడు, ఆ తర్వాత వచ్చిన తర్వాతే జాబ్ అంటాడు. దాన్ని మనం చూసి మనకి నిజంగానే అబ్బాబా నిజంగా అయితే ఏదో బాగుంది అని అనుకుంటాం. వాస్తవానికి మనం మోసపోతున్న విషయం మనకు కూడా తెలియకుండా వాళ్ళు మోసం చేస్తారనమాట. తేనె పూసిన కత్తిలాగా అది మనం తీసుకోవడం చాలా కష్టం అయిపోద్ది, ఓకేనా? మనం ఒక రూపాయి సంపాదించుకుందామని మనం ముందుకు అడిగేస్తాం, వాడు మన దగ్గర నుంచి పది రూపాయలు లాక్కుంటాడు ఆటోమేటిక్గా. తర్వాత నేను ఫేస్ చేసింది ఏంటి అంటే, నాకు ఆర్మీ రన్నింగ్ అయిందనమాట రెండు వేల పద్దెనిమిది. టెక్నికల్ పరంగా నాకు రన్నింగ్ అయినప్పుడు నేను ఎవరికి చెప్పలే, సైలెంట్గా ఉన్నాను. అయితే నాకు ఫోన్ వచ్చిందనమాట, తమ్ముడు నీకు నేను ఎగ్జామ్ అవి చేయిస్తాను, మెడికల్ అన్నీ చేస్తాను, ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు, టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ కడితే చాలు అని అన్నాడు అనమాట. రెండు లక్షల డెబ్బై వేలు నువ్వు కట్టుకుంటే చాలు అయిపోద్ది అని అన్నాడు. అన్ని డబ్బులు ఉంటే ఇక్కడ దాకా ఎందుకోసం వేరే పని చూసుకుంటాం కదా. ఆ తర్వాత ఎస్ఎస్సి జీడీలోని మా వాడిది మెడికల్ రీమెడికల్ రాశారనమాట. ఎనభై వేలు కడితే చాలు, ఉన్నదంతా నేను చూసుకుంటాను, నీ ఫోటో బ్యాక్గ్రౌండ్ ఏంటి, నువ్వు ఏ కలర్ ఫోటో పెట్టుకున్నావు చెప్పు చాలు అనేసి అన్నారనమాట. ఇలా తెలియలేని వింత వింత మోసాలు అనమాట. లక్షల రూపాయల్లోనే దందా అంటే మామూలు కాదు. ఒక నార్మల్గా సాదా సీదా వ్యక్తి లక్షల రూపాయలు మోసం చేస్తున్నాడు, దందా ఎత్తి పడేస్తున్నాడు అంతే. ఆడికి ఎలా వస్తుందో అంత ఆలోచన అర్థం కావట్లేదు కదా. టూ మచ్గా ఉంది మాఫియా. ఆ తర్వాత నమ్మకం ఉంటేనే చాలు, నమ్మకం ఉంటేనే కట్టండి, లేకపోతే లేదు అంటే నిజమే అనిపిస్తుంది. అది కూడా మనకు తెలిసిన మన సరౌండింగ్స్ మన ఫ్రెండ్ ద్వారా వెళ్తాం అనమాట, ఎవరో ఒకరిని బేస్ చేసుకొని అనమాట. కన్సల్టెన్సీ ద్వారా కాల్ లెటర్ వస్తుంది, కాంట్రాక్ట్ బేస్ జాబ్స్ వస్తాయి అనమాట. పర్మనెంట్ కాదో తెలియదు, అవునో తెలియదు, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఊరుతుందో తెలియదు. మనం వెయిట్ చేసుకుంటాం మన సరౌండింగ్స్లో అందరికీ, మన ఫ్యామిలీకి, మన రిలేటివ్స్కి మనం ఏం చెప్తామంటే, నాకు జాబ్ వచ్చింది, రేపు ఎల్లుండే జాయిన్ అవ్వడం, నెక్స్ట్ ఇయర్లో జాయిన్ అవ్వడం, ఎల్లుండిలో జాయిన్ అవ్వడం, ఇదంతా ఒక ఫేక్ అనేది స్ప్రెడ్ అయిపోద్ది. ఊరు ఊరంతా గోల గోలగా ఉంటుంది. మళ్ళీ ఆ జనాలందరినీ మనం ఫేస్ చేయాలంటే ఎంత సఫర్ అవ్వాలో ఒకసారి ఆలోచించారా మీరు? ఏదో దొరుకుతుందంటే వెళ్ళిపోయి పడిపోదాం అనేసి అందుకే ఏదైనా మనకి మొత్తం కంప్లీట్ అయ్యే వరకు కూడా స్టార్టింగ్లోనే మనం ఏం చెప్పుకోకూడదు. నేను ఈ జాబ్కి అప్లై చేశాను, నాది ఇది వేళ రన్నింగ్, నాది వేళ ఎగ్జామ్ చెప్పుకోవడానికి గొప్పగా ప్రౌడ్గా ఉంటుంది నీకు. లోపల నుంచి ఒక కుతూహలం, తహతహ అంటారు, ఆతృత. అది చెప్తున్నప్పుడు బాగానే ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎప్పుడైతే ఫెయిల్ అయ్యావో అందులో నువ్వు డౌన్ అవుతావు ఒక స్టెప్, నువ్వు ఒక ఫీలింగ్లో ఉంటావు. అప్పుడు వాళ్ళు పొడిచే మాటలు సూటిపోటు మాటల్లో వేస్తారు నీకు అప్పుడు. అంటే జస్ట్ ఏరా జాబ్ అన్నా వెళ్ళలేదా, ఏరా ఎగ్జామ్ అన్నా, ఇది ఎప్పుడో చెప్పాడు రా జాబ్ అని, అరే ఆడు అన్నీ ఒట్టి మాటలేరా అంటారు అప్పుడు. ఆ విధంగా సరే నువ్వే సఫర్ అయ్యావు కదా, నీ పరువు నువ్వు తీసుకున్నట్టు అవుతుంది కావాలని. కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ముందుకైతే వెళ్ళకండి. ఆడు ఎంత చెప్తాడు, ముప్పై వేలు జీతం, నలభై వేలు జీతం అని చెప్తాడు. ఒకవేళ రైల్వే పరంగా చూసుకుంటే కాంట్రాక్ట్ బేసిక్ ఎంత వస్తుంది, పదిహేడు వేలు, పదిహేను వేలు, పోనీ ఇరవై వేలు, అంతకన్నా నీకు ఎక్కువ ఎవడైనా ఇస్తాడా? ఇవ్వడు. పోనీ ఆ విధంగా పోనీ చెప్దామంటే అది కూడా అవ్వదు. అమ్మాల దగ్గర తెలియకుండా డబ్బులు తెచ్చాం, ఇంకెలాగోలా చేసేద్దాంలే, ఇంకేం చేస్తాం మన జీవితం ఇంతే, మనకి ఎలాగే రాసి పెట్టి ఉంచాడు, ఇంకెలాగోలా కంటిన్యూ చేద్దాం అనేసి ఇంటా బయట మీరు కూడా సఫర్ అవుతారు, వాళ్ళు కూడా బాధపడతారు ఎవరైనా. నా best friend Rambabu railway job గురించి నాలుగు లక్షలు కట్టాడు. నాలుగు లక్షలు కట్టాడు. ఆ నాలుగు లక్షలు కూడా ఏంటి, ఫస్ట్ ఏమో నువ్వేం చేయవసరం లేదు, నువ్వు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఇస్తే చాలు అని అన్నారు. టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఇచ్చాడు. టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఇచ్చిన తర్వాత కొద్దిగా వాడికి ఊహ తెప్పించారనమాట. బాబు మరి పలానా దగ్గరికి వెళ్ళాను, నాకు ఇంత ఖర్చు అవుతుంది, నాకు ఫస్ట్ ఒక రెండు లక్షలు తెచ్చేవి అని అన్నాడు. ఎలాగ తెలిసినాడు కదా, ఆల్రెడీ టెన్త్ సర్టిఫికేట్ ఉంది, సగం జాబ్ అయిపోయినట్టే అని అన్నాడు. ఇంకా రెండు లక్షలు కట్టాడు. కొన్ని రోజుల తర్వాత బాబు ఇంకో రెండు లక్షలు తెచ్చు అని అన్నాడు. అయిపోయింది ఫైనల్, కాల్ లెటర్ ప్రింట్ అవుతుంది, నీ కాల్ లెటర్ వచ్చిన తర్వాత సగం డబ్బులు ఉన్న కా నీకు కాల్ లెటర్ వచ్చి నువ్వు జాయిన్ అయిన తర్వాత ఉన్న డబ్బులు కట్టు అని అన్నాడు అనమాట. ఆ రెండు లక్షలు కూడా అయ్యాయి. తెర చూస్తే రాలేదు. మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాలకి రెండు నాలుగు లక్షలకి వడ్డీ ఎంత అవుతుంది అయ్యా? పోయి పోయి వెళ్ళి గోతులో పడ్డాననేసి నాలుగు లక్షలు రిటర్న్ వస్తే చాలు రా బాబు, నాకు వడ్డీ కూడా వద్దు, నాకు ఏం వద్దు, నాకు ఉద్యోగమే వద్దు అనేసి చేతిలో దండం పెట్టుకున్నాడు వాడు. ఆ తర్వాత శ్రీనని నా ఫ్రెండ్, ఎవరో కాదు నా బెస్ట్ ఫ్రెండ్స్ గురించే నేను చెప్తున్నాను, బయట వాళ్ళ గురించి నేను ఎక్కువ ఏం తీయట్లేదు. మూడు లక్షలు కట్టాడు, రెండు సంవత్సరాలు వెయిట్ చేశాడు. మేము ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాం, అది వదులుకొని కూడా ఇంటికి వచ్చేసాడు. అది వదులుకొని ఇంటికి వచ్చేసి దానికోసం వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది నేను వెళ్ళి జాయిన్ అవుతాను అనేసి. ఎప్పటికీ రాదే ఎప్పటికీ రాదే, కొన్ని రోజుల తర్వాత తెలిసింది అది అవ్వట్లేదు అనేసి. ఎన్ని ఒక రెండు మూడు సంవత్సరాలు అయితే తెలియదు నీకు వచ్చిందా రాదనేది. నువ్వు ఏదైతే బ్యాచ్ పలానా బ్యాచ్లో నీకు ఉద్యోగం ఇస్తా అంటాడు, ఆ బ్యాచ్ కంప్లీట్ అయిపోయి ట్రైనింగ్ కూడా అయిపోయి వాళ్ళు జాయిన్ అయిపోతారు. బేసిక్స్ రావు మనకి, ఏమీ రావు. నీకు అప్లై చేయకుండా కూడా ఉద్యోగం అంటే ఎలా నమ్మేస్తారో తెలియదు. మొత్తం అంతా ఇదే మొత్తం. ఇప్పుడు స్కామ్ ఎలా చేస్తాడంటే ఇంటర్వ్యూ ఉంటుంది, జాబ్ వస్తుంది, కాల్ లెటర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అవన్నీ నిజమే కా కాకపోతే అది కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగం. ఆ ఒక్క విషయం మనకు తెలియదు అనమాట. ఇంత ఫేక్ దందా. ఇంకో విధంగా ఏంటంటే నావీలో ఉద్యోగం అంటాడు ఆడు, అన్నీ పర్ఫెక్ట్గా ఎలా చెప్తాడంటే నీకు అన్నీ వాళ్ళే చూసుకుంటారు, రన్నింగ్ అన్నీ అయిపోతాయి, స్విమ్మింగ్ కూడా నీ బదులు వేరే అతను చేస్తాడు, నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటాడు. అటు అమ్మ మన మైండ్లో ఏం స్ట్రైక్ అవుతుందంటే నిజమే కదా, ఓకే అయిపోద్దిలే అనేసి మనం పడిపోతాం. ఏమైంది ఒకసారి ఇద్దాం ఇచ్చేద్దాం మన తెలిసిన వాళ్ళ ద్వారా. ఆ తర్వాత ఒక సీనియర్ ఆఫీసర్ ఉన్నాడు, అతను రిటైర్మెంట్ ఏజ్ దగ్గరలో ఉన్నాడు. అతనికి ఏడెనిమిది జాబులు అతను అతనికి ఉన్నాయన్నమాట. అంటే అతని అతనికి వచ్చిన అతని వాటా ఏడు జాబులు అనమాట. అతని జాబులు ఏడు జాబుల్లోనే అతను అమ్మేసుకుంటున్నాడు ఎన్ని జాబులు కొనుక్కుందా అంటాడు. మొత్తం ఇదంతా ఎలా ఉంటుందంటే అబ్బా ఏంది ఉందిరా సామి, ఒక జాబ్ నాకు వచ్చింది, నా లైఫ్ సెట్, ఇది వచ్చినట్లయితే అనుకుంటాం. కానీ మనం వెళ్ళి ఇంకొద్దిగా ఇంకా ఎక్స్ట్రా పడుతున్నాం అనమాట. ఆ సీనియర్స్ లేరు, వాళ్ళు లేరు, వాళ్ళందరూ అలా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ముందు జాబ్ వేసి వెళ్ళిపోతే ఒకవేళ నిజంగా జాబ్ వచ్చిందంటే లాస్ట్లో ఒకవేళ మనకి అది కన్ఫర్మ్ కాకపోతే మనం వెళ్ళి నూతులు పడినట్టే కదా. అవసరమా మనకి ఇవన్నీ?
తర్వాత ఎస్ఎస్సిలో మెడికల్ చేశాడు ఒక అతను, లక్ష యాభై వేలు అనమాట. మనోడికి నాక్ని ఉంది, అంటే నాతో రీమెడికల్కి వచ్చిన అతను నాక్ని ఉంది, ఫ్లాట్ ఫుట్ ఉంది, తర్వాత చెవులు వినపడవు, ఇవన్నీ ఇవన్నీ చెప్పుకొస్తున్నాడు అనమాట. నా పక్కనే బెడ్, మొత్తం ఏడుగురు వెళ్ళాం రీమెడికల్కి. అందులోని ఈడు అనమాట సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్ అనమాట అతను, అంటే మా సీనియర్ ఎవరు అతను, రెండు వేల పదిహేడు భర్తీ. మాట మాటకి ఫోన్ చేసేవాడు, తమ్ముడు ఏంటి నువ్వేం భయపడకు, నేను చేంజ్ చేస్తాను, నేను చేంజ్ చేస్తాను, నేను చేంజ్ చేస్తాను. అరే యార్ ఏం చేంజ్ చేస్తారా మీ వాడు అంటే, అదేం లేదు నేనేం చేంజ్ చేస్తాను. నా ముందు రోజు అడిగాను, నా ముందు రోజు చక్రి అని నా ఫ్రెండ్, ముందు రోజు నాకన్నా ఒక ఏడు రోజుల ముందు మెడికల్ అయిందనమాట, రీమెడికల్. వాడికి కూడా హ్యాండ్ బెండ్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా ఏం చేస్తారంటే ఎవరైనా డబ్బులు ఇచ్చావా ఏం చేసావంటే, లేదురా అందరికీ కూడా అయిపోతుంది, ఎవరికి ఏం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. రీమెడికల్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ అవుతుంది కాబట్టి వాడు అలాగన్నాడు అనమాట. మాట మాటకి ఫోన్ చేసేవాడు, తమ్ముడు ఏం లేదు లక్ష అరవై వేలు, నువ్వేం ఫోటో వేసుకున్నా తిప్పు, నువ్వు ఇప్పుడు ప్రజెంట్ వేసుకున్న టీ షర్ట్ కలర్ చెప్పు అనేవాడు. తీరా చూస్తే మనోడు ఇంకా ఫోన్ ఎత్తడం మానేశాడు. ఎందుకంటే నేను అదంతా చెప్పాను, అరే మాయ అందరికీ అయిపోతున్నాయి అంటే అనవసరంగా నువ్వు డబ్బులు పోగొట్టుకుంటావు, ఎందుకు చెప్పు, చెయ్యకు ఇలాగా అని అన్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఎస్ఎస్బీలో ఉన్నాడు, ఎస్టీ కేటగిరీగా, తెలంగాణ అతను. ఎందుకు ఇలా పోయి పోయి చేసుకోవడం, ఒకవేళ ఆడు అదే మాటలు విని అతనికి డబ్బులు ఇస్తాడు లక్ష ఇరవై వేలు, ఊరికనే పోయినట్టే. వీడి కష్టం మీద వీడు మెడికల్ ఆటి అవగొట్టుకుని వీడి కష్టం మీద ఇక్కడ దాకా వచ్చి అనవసరంగా ఒకరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది చెప్పు. అది నేను చెప్పాలనుకున్నది. ఆడి మీద కేసు ఏమైనా పెట్టగలవా నువ్వు? ఆడి మీద ఏ కేసు పెట్టలేవు, ఏమని చెప్పుకుంటావు అయ్యి వర్కౌట్ అవ్వదు. ఏమని చెప్తావు నువ్వు? పది మందికి ఏం చెప్పగలవా? నీ పరువే పోద్ది. ఆడి పరువు పోయిందా, ఆడి ఆడికి ఏం లేదు కాబట్టి ఆడు అక్కడ దాకా వచ్చాడు. ఆ తర్వాత బ్రోకర్ మంచోడే, మనకు తెలిసినోడే, మా బాబాయ్, మా అన్నయ్యలు తీసుకెళ్తున్నారు, ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ తమ్ముళ్ళ కోసం లేకపోతే ఇంకొకరు ఇంకొకరి ద్వారా ఇలా ఇలా కాల్ లెటర్ వచ్చిందంటే అమ్మ ఏమో అంతా నిజమే కోసం అనుకుంటాం మొత్తం సర్కిల్ అంతా. తీరా మూసి అంతా అయిన తర్వాత డబ్బులు వాపస్ రాకపోతే ఇప్పుడు మనకు బాధ వేస్తుంది అనమాట. అర్థమైందా? మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీరు చదువుకోండి నీట్గా, మీ ప్రయత్నం మీరు చేయండి సాయశక్తుల, అదనమాట. ఆ తర్వాత ఇంకో global glaze trading India private limited అని ఒకటి వస్తుంది. అది అది మీకు తెలుసు తెలీదు అంటే ఇలా కంపెనీ పేరు చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు, అందుకని మొత్తం క్లియర్గా చెప్తాను. ఇది ఎలా ఉంటాయంటే బ్రాంచ్ల వైజ్ ఉంటాయి అనమాట. ఒకటేమో మహారాష్ట్రలోని, ఒకటేమో మన ఒడిశాలోని, కొంతేమో మధ్యప్రదేశ్లోని, జార్ఖండ్లోని, అలా విడివిడిగా ఉంటాయి అనమాట. మన బెస్ట్ ఫ్రెండ్స్ మనతో కలిసి తిరిగిన వాడు ఒక రెండు నెలల కిందట మూడు నెలల కిందట జాబ్ వచ్చిందని వెళ్తాడనమాట. వాడు అక్కడ నుంచి ఫోన్ చేస్తాడు, మా జాబ్ ఆఫర్ ఉంది, tenth, inter, diploma, mechanical, engineering ఏం చేసినా పర్వాలేదు, నువ్వు ఏం చదివినా పర్వాలేదు, జస్ట్ మాయా ఇలా వస్తే చాలు, నీకు నెలకి ఎంత వస్తుంది మాయా పే స్కేల్, ఇరవై వేలు వస్తుంది, పదిహేను వేలు వస్తుంది, ఇరవై ఐదు వేలు వస్తుంది అని చెప్తాడనమాట. నిజంగా ఆఫర్ ఎలా ఉంటుందంటే బంగారం లాంటి ఆఫర్, పదిహేను వేలు కడితే లైఫ్ లాంగ్ నీకు ఫుడ్ బెడ్ అన్నీ ఫ్రీ అంటాడు. మామూలు బయట ఉండి ఎక్కడ సఫర్ అయ్యే కన్నా పదిహేను వేలు ఒకసారి కట్టేసుకుంటే లైఫ్ టైం కదా బాగుంటుంది అంటాడు. తర్వాత నీకు ఏంటి చెప్తారంటే అయ్యో బాబు బుర్ర పాడైపోయే విషయం ఉంటుంది, అది మతిపోద్ది. C D, P D, E D, S D, R D అయితే నెలకు లక్ష రూపాయలు అంటాడు. ఉట్టి అమ్మ, ఆ లక్ష ఒకటే కనబడుతుంది మనకి, ఎలాగోలాగా ఆర్డీ అయిపోవాలి. నీకు ఏముంటుందంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఫైల్స్ తిప్పుకునేది ఉంటుంది, నువ్వు చేయని పర్వాలేదు, అది చేసుకున్నా పర్వాలేదు, నువ్వు టీచర్ అవ్వచ్చు, టీచర్ అయినా పర్వాలేదు, నీకు నెలకింత డబ్బులు వస్తాయి. డబ్బులే చూపెడతారు, డబ్బులు ఎలా వస్తాయి కూడా తెలియదు మనకి. అయితే ఏంటంటే అది ఒక చైన్ సిస్టమ్ అనమాట. ఇలా మూడు లైన్లు వేయాలి. నేను ఒకరిని జాయిన్ అయ్యాను అంటే నేను పదిహేను వేలు కడితే అదొక కట్ చేసి మనకి ఏం చేస్తాడంటే ఒక బ్యాగ్ తోటి సామాన్లు ఇస్తాడనమాట. షాంపూలు, సబ్బులు, హ్యాండ్ వాష్లు, గిన్నెలు తోముకునే సబ్బులు, డిష్ వాష్లు, బుక్స్, ఫెయిర్ అండ్ లవ్లీ క్రీములు, పేస్ట్లు, బ్రష్లు, అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఆల్ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇంట్లోకి ఏటేటి కావాలో అన్నీ కావాలి, అన్నీ దొరుకుతాయి మనకి. అర్థమైందా? కట్ చేస్తే మనకి ఏదైతే బ్యాగ్ ఇచ్చారో మనం జాయిన్ అయినట్టు. తర్వాత మన కింద మన ఫ్రెండ్ని సెట్ చేసుకోవాలి. ఫస్ట్ నీ ఫ్యామిలీని, అంటే నీ ఫ్యామిలీలో నీ అన్న, తమ్ముళ్ళు, అమ్మలు మిమ్మల్ని నమ్మి మోసపోతారనమాట. ఆల్రెడీ నువ్వు మోసపోయి ఆ విషయం నీకు తెలియడానికి ఒక రెండు మూడు నెలలు టైం పడుతుంది. ఈ రెండు మూడు నెలల గ్యాప్లోని నీ చుట్టూ ఒకళ్ళు ఇద్దరు తిరుగుతారనమాట. నువ్వు ఎవరిని నమ్మి మోస అంటే నువ్వు ఎవరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు, ఇది నిజమా అబద్ధమా అని. నెగిటివ్ నీలో వచ్చిందనుకో, నువ్వు ఒక నెగిటివ్ అయిపోయి నువ్వు ఇంటికి వెళ్ళిపోతావు. నువ్వు ఇంటికి వెళ్ళిపోయి అంటే మొత్తం కొలాప్స్ అయిపోద్ది. నిన్ను నిలబెడతాడు అనమాట. నువ్వు ఏం చేస్తావు, పాజిటివ్ మైండ్తో ఉండి నీకు ఇరవై నాలుగు గంటల మోటివేషన్, అరే బాబు ఆ మోటివేషన్తో నువ్వు ఐఏఎస్ ఐపీఎస్ అయిపోవచ్చు, అంత మోటివేషన్ వస్తుంది. కట్ చేసి ఇది ఇలా వెళ్తూ ఉంటే లాస్ట్లో ఏటవుతుందంటే వాడు ఏం చెప్తాడు, సివియర్గా మొత్తం అంతా అయిన తర్వాత నువ్వు నీ ఫ్యామిలీని కేవలం చేస్తావు, తర్వాత నీ బెస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే నిన్ను నమ్మి వెంటనే వచ్చేస్తారు. ఆ తర్వాత నీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అయిపోయిన తర్వాత నీకు ఎవరైనా ఫేస్బుక్లో, ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా అయ్యి ఉంటే వాళ్ళని సజెస్ట్ చేయమంటారు అనమాట. వెళ్ళి రెండు నెలలు మూడు నెలలు ఆకలి తిండి తిప్పలు ఎవరికి ఏం చెప్పుకోలేక వాడికి ఇచ్చే మోటివేషన్ ఎలా ఉంటుందంటే, నువ్వు ఒక్క రెండు మూడు నెలలు కష్టపడితే సంవత్సరంలో నువ్వు కారులోంచి దిగుతావు, పది ఎకరాల పొలం కొంటావు, నిన్ను ఎవడు అందుకోలేడు అంటాడు. నీకు ఇక్కడ లక్షల కోట్లు ఉన్నాయి, నువ్వు ఎన్ని ట్యాప్లు కాలుతాను, ట్యాప్లు వేసే కొల అయిపోతే ఇంట్లోకి వచ్చేస్తుంది డబ్బులు అంటాడు. ఎంత డబ్బు ఉందంటే టాటాతో పట్టుకెళ్తా తెలియదు, లారీతో పట్టుకెళ్తా తెలియదు, నీకు నచ్చిన దాంతో పట్టుకెళ్ళి అంటాడు. ఒక్కసారిగా అమ్మడి అమ్మ నిజమేరా బాబు అన్నట్టు అనిపిస్తుంది. మత్తిపోయే సెంటెన్సెస్ ఉంటాయి అందులో. ఇలాగా ఎవరిని నమ్మి ముందుగా కంగారు పడి డబ్బులు కట్టకండి. ఈ విధంగా కూడా మనకు వచ్చే పదిహేను వేలు వెయ్యి రూపాయలు అవని అది ఎంత కష్టపడితే వస్తుందో ఈ సమాజంలో ఒకసారి ఆలోచించండి. ఓకేనా? ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి, ఊరికనే కంగారు పడకండి, ఫ్రీగా వస్తుందంటే తీసుకోకండి. పొరుల సొమ్ము పాములాంటిది అంటారు. ఓకేనా? కాటు వేయించుకోకండి, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? అంతా ఇన్ని వీడియోస్ చేసి ఇన్ని ఆల్రెడీ ఈ వీడియో మన అన్న ఐఎమ్ జావన్ మహేందర్ రెడ్డి అన్న ఆల్రెడీ వీడియో చేశాడు రెండు సంవత్సరాల కిందట, సంవత్సరం కిందట. మళ్ళీ నేను ఇప్పుడు చేస్తున్నాను. ఆల్రెడీ కాల్స్ వస్తున్నాయి, నాకు మెసేజ్లు కూడా చేస్తున్నారు, అన్న ఎస్ఎస్సీ జీడీలో ఏదో విధంగా నాకు ఒక అంగుళం హైట్ ఉందన్న, హైట్ చేయించి అన్న, అన్న నాకు పలానాదంటే చాలన్న, సిఆర్పిఎఫ్ కావాలన్నా, నేను పరిగెట్టలేనన్నా, నాకు ఎలాగోలా చేయన్నా అన్న, నాకు మెడికల్ ఫాల్ట్ ఉందన్న, నాకు హెల్ప్ చేయన్నా అంటే వాడు వచ్చి డైరెక్ట్గా వల్ల పడిపోతున్నాడు. జస్ట్ నేను ఆ సరే నేను చేస్తాను, నువ్వు ట్రై చేయి చాలు అని అంటే చాలు, నా డబ్బులు వచ్చేస్తాయి. కాకపోతే ఎన్ని రోజులు పనికి వస్తాయి, ఎందుకు అది ఆ ప్రాసెస్లోని అది ఎందుకు అది? ఎవరైతే బెకార్నా కొడుకులు ఉన్నారో, ఇదంతా పెద్ద దందా అనమాట. ఎవరైతే బెకార్నా కొడుకులు ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఏదో విధంగా ఎవడొకడు పట్టకూడదు, ఎవడొకడు నోటికాడ ముద్ద తినేద్దాం అన్న ఆశతోటి ఎలాంటివి చేస్తున్నారో అవి జరగవు. వాళ్ళు ఎలాగ కంట్రోల్ చేయలేము, మనంతటి మనం కంట్రోల్ అవ్వచ్చు కదా, ఎందుకు మనం దానికి వెళ్ళాలి? ఓకేనా? అర్థం చేసుకోండి, అంతదాకా ఆలోచించకండి. ఓకేనా? మీ బలాన్ని మీరు నమ్ముకోండి, మీ ద్వారా మీరు అవ్వండి. ఓకేనా? All the very best bros. మీ అందరికీ ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఏదైనా వీడియోలో తప్పు ఉంటే క్షమించండి. All the very best. మీ అందరూ మంచిగా ఉంటే చాలు. జై హింద్, జై భారత్.